సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలను అందించే ఏకైక సంస్థ సిక్స్ మీరు చూసారు విశాఖపట్నం పోర్టు ద్వారా ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ ఇంపోర్ట్ చేస్తా ఉంటే పట్టుబడ్డారు నేను అడుగుతున్నా ప్రభుత్వ సహకారం లేకపోతే ఎవరికైనా ధైర్యం అని మిమ్మల్ని అడుగుతున్నా ఎవరన్నా చేయగలుగుతాడా మిమ్మల్ని అడుగుతున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వం దీంట్లో దోష అవునా కాదా మిమ్మల్ని అడుగుతున్నా ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా మా ఆడబిడ్డలందరికీ మా తమ్ముళ్ళు కూడా కుటుంబ పెద్దలందరికీ మొన్న మా సెక్యూరిటీ సిబ్బంది ఒక ఒక కథ నాకు చెప్పాడు ఒక స్టోరీ ఒకటి చెప్పాడు ఇది వాస్తవంగా జరిగిన కథ ఇది విజయవాడలో కుటుంబం చిన్న కుటుంబం చేనేత మనం ఏదైతే సెలూన్ పెట్టుకొని బతుకుతున్నాడు ఒక వెనుకబడిన వర్గాల వ్యక్తి భార్య ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తుంది ఇద్దరు కలిసి ఇరవై ఐదు ముప్పై వేల రూపాయలు డబ్బులు సంపాదిస్తారు సంపాదించే క్రమంలో వాళ్ళకు ఒకే అబ్బాయి ఎనిదో తర చదువుతున్నాడు ముగ్గురు ఆనందంగా ఉన్నారు కానీ ఆ కాలనీలో కొంతమంది గంజాయి తెచ్చారు ఈ అబ్బాయి కూడా అలవాటు చేశారు గంజాయికు అయిపోయాడు కొన్ని రోజుల తర్వాత ఇంట్లోనే డబ్బులు తీసుకోవడం మొదలు పెట్టాడు ఎవరి డబ్బులు తీసుకుని అడిగితే ఆ అబ్బాయి సమాధానం చెప్పలేదు కానీ మొత్తం ఎంక్వైరీ చేస్తే ఆ అబ్బాయి గంజాయికి అలవాటు పడ్డారని తల్లిదండ్రులు గుర్తించారు ఏం చేయాలో చూశారు అప్పటికే చేయి దాటిపోయింది ఆ అబ్బాయిని తీసుకుని హైదరాబాద్ లో నేరుగా తీసి ఒక హాస్పిటల్లో పెట్టి ఏదైతే గంజాయికి అలవాటు పడినప్పుడు మనం ఒక పని చేస్తాం డిఅడిక్షన్ సెంటర్ లో చేరుస్తాం అక్కడ చేర్చారు కొన్ని రోజులు ఉన్నాడు ఐదు లక్షలు ఖర్చు పెట్టారు కానీ తగ్గలా మళ్ళీ ఇంటికి తీసుకొచ్చారు ఎన్ని ప్రయత్నం చేసినా వీలు కాలేదు ఈ అబ్బాయికి అలవాటు అయిపోయి బయట పోయి కొంతమంది పోతా ఉంటే వాళ్ళ దగ్గర దౌర్జన్యం చేసి డబ్బులు లాక్కొని ఆ ఒకరు పట్టుకుంటే పోలీస్ కేసు పెడితే ఆ అబ్బాయి ఇప్పుడు జైల్లో ఉన్నాడు ఒక్క విషయం మీరు ఆలోచించుకోండి అదే ఈ ముఖ్యమంత్రి తొలి రోజు ఈ రాష్ట్రంలో గంజాయి ఉందన్నప్పుడు సమీక్ష చేసి నివారణ చేసుంటే ఆ తల్లికి తండ్రికి ఆ బాధ వచ్చేదా చదువుకునే అబ్బాయి ఈ పరిస్థితికి వచ్చేవాడా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను అందుకే ఇక్కడే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా నేను గంజాయి ఉందని చెప్పాను డ్రగ్స్ ఉన్నాయని చెప్పాను ఇవి నివారించమని పోరాడాను పోరాడితే మా ఆఫీసు పైన దాడి చేశారు జ్ఞాపకం ఉందా మీకని అడుగుతున్నా అమరావతిలో నేను రెండు రోజులు నిరవధిక నిరాహార దీక్ష చేసి సమస్యను హైలైట్ చేసి ఢిల్లీకి వెళ్లి మెమరాండం కూడా ఇచ్చి నేషనల్ లెవెల్లో జాతీయ స్థాయిలో పెట్టారు మీకు జ్ఞాపకం ఉన్నాయా ఇవన్నీ అడుగుతున్నా నా కోసం చేశాను గంజాయి వద్దని అదే నేను ముఖ్యమంత్రిగా ఉంటే ఈ రాష్ట్రంలో ఎవరైనా ఈ పని చేస్తే అదే చివరి రోజు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అది ప్రభుత్వం అంటే ఇది ఒక చెత్త ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం ఇది ఒక ఉదాహరణ మాత్రం ఇచ్చాను ఇక్కడ రాళ్ళు వేశారు మళ్ళా చూసారా వస్తా దానికి కూడా వస్తారే మిమ్మల్ని అందరినీ వదిలిపెట్ట ప్రజలు తరిమి తరిమి కొడతారు రేపటి నుంచి మిమ్మల్ని అందరినీ గంజాయి బ్యాచ్ బ్లేడ్ బ్యాచ్ ఇక్కడ కూడా వచ్చింది పోలీసులు ఏం చేస్తానో అది లేదు నిన్న కూడా ఆ డ్రామాకు కూడా వస్తా విజయవాడలో జరిగిన డ్రామాకు కూడా వస్తాం మీరు ఇలాంటి చిల్లర పనులు చేస్తే చిల్లర మూక చేస్తే ప్రజలు తిరగబడితే మీ బట్టలు ఇప్పి తదివి తరిగి కొడతారు బీ కేర్ఫుల్ అని హెచ్చరిస్తున్నా జగన్మోహన్ రెడ్డి కంట్రోల్ యువర్ ఈ జే గ్యాంగ్ ఉంది వాళ్ళకు దొరికాడా దొరికాడా లేదా దొరికినట్లేడు ముందు శర్మ ఇప్పుడు ఈ రోజే పవన్ కళ్యాణ్ గారు తెనాల్లో మీటింగ్ పెడితే చేతగాని పిరికి పందలు ఆయన వరాహి పైన ట్రాళ్లేశారు ఇప్పుడు నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ ఇది తప్పని గట్టిగా చప్పట్లు కొట్టి నిరసన తెలియజేయండి తమ్ముళ్ళు ఆడబిడ్డలు మీకు జ్ఞాపకం విశాఖపట్నానికి నేను వచ్చాను జ్ఞాపకం ఉందా మీకు వస్తే నన్ను విశాఖపట్నం నుంచి బయట రానియకుండా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ గూండాలు అడ్డుకుంటే ఈ పోలీసులు ఆ రోజు చర్య తీసుకోకుండా ప్రేక్షకులుగా ఉండి నన్ను తిరిగి పంపించారు జ్ఞాపకం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను అమరావతిలో నేను రైతులకు సంఘీభావంగా నేను వెళితే నా మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ రౌడీలు చెప్పులు రాళ్లు అదే మరి కర్రలతో దాడి చేశారు ఆ రోజు డీజీపీ సమాధానం చెప్పాడు ఏమన్నాడంటే ఈ రోజు వ్యతిరేకత ఉంది చంద్రబాబు నాయుడు అంటే ప్రజాస్వామ్యంలో ప్రొటెస్ట్ చేయొచ్చు రాళ్లతో దాడి చేయొచ్చు కాబట్టి సమర్థిస్తుందా సిగ్గు లేకుండా డీజీపీ చెప్పాడు జ్ఞాపకం జాపకం అడుగుతున్నా మా ఇంటికి ఒక ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి రాళ్లు కర్రలు తీసుకొని వస్తే నేను నివారిస్తే మన మీద కేసులు పెట్టి ఆయన నా అపాయింట్మెంట్కి వచ్చారని చెప్పారు ఇవన్నీ ప్రజాస్తు నేను ఎక్కడ పోయినా నా మీద రాళ్లు వేశారు అవునా కాదా అని అడుగుతున్నాను మిమ్మల్ని రాళ్ల దాడి చేశారు నేను ఒకే మాట చెప్పాను క్లీమోర్ మైన్సే నా పైన వేస్తే లెక్క పెట్టుకొని నేను మీ రాళ్లకు భయపడతానా అని చెప్పాను నిన్న జరిగింది నేను అడుగుతున్నా ఇంతమంది పోలీసులు ఉన్నారు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు రోడ్డు మీద తిరిగారు తిరుగుతా ఉంటే కరెంట్ ఆఫ్ అయిందంట ఓకే ఎవరు ఫెయిలూరు నా గవర్నమెంట్ ఇప్పుడు ఎవరి గవర్నమెంట్ ఎవరిది బాధ్యత ఎవరిది బాధ్యత ముఖ్యమంత్రి పైన రాడ్లేస్తే నీకు సిగ్గు లేదా ముఖ్యమంత్రిని అడుగుతున్నా నేను నువ్వే కదా ముఖ్యమంత్రి నేను కాదు కదా ఒకప్పుడు కోడి కత్తి డ్రామా చేశావు గొడ్డల వేడితో బాబాయిని చంపి ఆ నేరాన్ని నా మీద పోపేదని ప్రయత్నం చేశావు ఇప్పుడు నీ చెల్లులు అడగతా ఉంది రోడ్డెక్కి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పు బాబాయిని చంపిన వాడికి ఎంపీ ఇచ్చావు నిన్ను నీ పార్టీకి ఓటేయడానికి లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా రక్తపు మరకలో కూరకపోయిందని నీ చెల్లులు అడిగితే సమాధానం చెప్పలేని అసమర్థుడు నాకు నేరాలు కట్టగడతావా నువ్వు నేను నేరాలు చెయ్యను నేరాలు చేసేవాణ్ణి తుంగలోనే దొక్కేస్తాను ఎవరిని వదిలిపెట్టను ఇన్ని రోజులు నా పైన దాడులు చేశారు పవన్ కళ్యాణ్ పైన దాడులు చేశారు ఇదే విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ గారు ఎయిర్పోర్ట్ ను దిగితే నేరుగా ఆయన పోనీయకుండా చేస్తే కారులో నిలబడుకోనీయకుండా చేస్తే కారులో కూర్చుని హోటల్ కెడితే హోటల్ నుంచి ఇరవై నాలుగు గంటలు ఇమ్మీడియట్ గా మీరు వదిలిపెట్టి విశాఖపట్నం వదిలిపెట్టి పోవాలని ఈ పోలీసులు హుకుం జారీ చేస్తారు ఉన్మాది జగన్మోహన్ రెడ్డి చెప్పాడని నేను అడుగుతున్నా మీ తాత ఈ విశాఖపట్నం అని అడుగుతున్నా విశాఖపట్నం అని అందవునా కాదా అని అడుగుతున్నా అలాంటిది నెక్స్ట్ డే విజయవాడకు వస్తే నేను పోయి చెప్పాను పవన్ కళ్యాణ్ గారు భయపడద్దండి మనం అందరం అండగా ఉందాం పోరాడదాం తాడో పేడో తేల్చుకుందాం భయపడితే మనం చేయగలిగింది ఏమి లేదంటే నన్ను అరెస్ట్ చేసినప్పుడు మొట్టమొదటిసారి స్పందించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి